Hi friends, welcome to our YouTube channel. Today our topic గిరిజన తిరుగుబాట్ల గురించి తెలుసుకుందామండి. ప్రీవియస్ క్లాస్లో మనం సిపాయిల తిరుగుబాటు గురించి, అది ఏ విధంగా ఎందుకు ప్రారంభమైంది, దాని యొక్క ఫలితాలు ఏంటిది, దానికి వ్యతిరేకంగా ఎవరెవరు పోరాటం చేశారు, ఎవరి నాయకత్వంలో చేశారు, అండ్ పరిపాలనా విధానాలు ఎలాంటి మార్పులు వచ్చాయి, సిపాయిల తిరుగుబాటు ఫలితాలు ఎలాంటి మార్పులు తీసుకొచ్చారని మనం ప్రీవియస్ క్లాస్లో తెలుసుకున్నామండి. ఈరోజు గిరిజన తిరుగుబాట్ల గురించి తెలుసుకుందాం. ఆంగ్లేయుల పాలనకు వ్యతిరేకంగా పోరాడిన మొట్టమొదటి దేశభక్తులు ఎవరంటే గిరిజనులే చెప్పొచ్చండి. బ్రిటిష్ దోపిడీ విధానాలను నిరసిస్తూ వారిని తమ గిరిజన ప్రాంతాల నుంచి తరిమివేయడానికి చాలా ప్రయత్నాలు చేశారని చెప్పొచ్చు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. Friends, ఈ నోట్స్ మీకు చాలా ఉపయోగపడుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రతి ఒక్క ఇంపార్టెంట్ టాపిక్ని మీకు షార్ట్ నోట్స్ రూపంలో అందిస్తున్నాను. అండ్ అంతేకాకుండా నా ఎక్స్ప్లెనేషన్ నేను మధ్యలో మధ్యలో చెప్పే టాపిక్స్ మొత్తం చాలా ఇంపార్టెంట్ అండి. గిరిజన తిరుగుబాట్లు ఎక్కడెక్కడ జరిగాయి అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ కాశీ అనే గిరిజన తెగ అస్సాం ప్రాంతం అండి. 1829-32 సంవత్సరంలో జూమ్ పోడు వ్యవసాయంలో నిషేధించడం వల్ల తిరుగుబాటు కారణమైందండి. జూమ్ అంటే ఈ గిరిజన తెగలు ఎక్కువ పోడు వ్యవసాయం చేస్తారు కదండి, దాన్ని నిషేధించడం వల్ల తిరుగుబాటు చేశారు. ఎవరి నాయకత్వంలో అంటే తిరుత్ సింగ్ బార్మానిక్ నాయకత్వంలో ఈ గిరిజనులు తిరుగుబాటును చేశారని చెప్పొచ్చు. నెక్స్ట్ కోల్, జార్ఖండ్ అనమాట. 1831-32లో బుద్ధో భగత్ నాయకత్వంన వీరు అటవీ ప్రాంతాన్ని రిజర్వ్డ్ ఫారెస్ట్గా ప్రకటించి వారిపై ఆంక్షలు విధించడం వలన వీరు తిరుగుబాటు చేశారు. ఎందుకంటే గిరిజనులు ఎక్కువ అడవి ప్రాంతంలోనే ఉంటారు కాబట్టి అక్కడ చేయొద్దని దాన్ని రిజర్వ్డ్ ఫారెస్ట్గా ప్రకటించడంతో వీరు తిరుగుబాటుకు కారణమైంది. నెక్స్ట్ కోండ్ గిరిజన తెగ. ఫ్రెండ్స్, ఇది కాశీలు ఎక్కడ ఈ గిరిజనులు ఎక్కడ ప్రాంతం వాళ్ళు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఎక్కడి నుంచి సోషాలజీ పర్పస్లో కూడా మనకు ఈ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. నెక్స్ట్ కోండ్ ఒరిస్సా 1846-60 సంవత్సరంలో చక్రబియాసి నాయకత్వంలో ఆంగ్లేయులు వీరి మత సాంప్రదాయమైన నరబలులను నిషేధించడం వలన కూడా ఇక్కడ ఒక తిరుగుబాటు కారణమైందనేది చెప్పవచ్చు. కోండు వాళ్ళు అంటే వీళ్ళు ఎక్కువగా నమ్ముకుంటారు కాబట్టి వీరి యొక్క మత సాంప్రదాయమైన నరబలులను ఆంగ్లేయులు నిషేధించడంతో వీరికి కోపంతో వీరు ఆంగ్లేయుల పైన తిరుగుబాట్లు జరిపారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ తెగ అండి సంతాల్ తెగ, బీహార్ ప్రాంతం. 1855-56 సంవత్సరంలో సిద్ధు మరియు అతని సోదరుడు కన్హు నాయకత్వంలో గిరిజనేతరుల దోపిడీ మరియు ఆంగ్లేయులు గిరిజనేతరులకు మద్దతు ఇవ్వడం వల్ల ఈ తిరుగుబాటును హల్ అంటారండి. నెక్స్ట్ ముండా జార్ఖండ్ ప్రాంతం అండి. 1899-1900 సంవత్సరంలో బిర్సా ముండా నాయకుడు, అంటే వీరి నాయకుడు ఎవరంటే బిర్సా ముండా అండి. ముండా గిరిజన తెగ ఏ ప్రాంతానికి చెందిందంటే జార్ఖండ్ ప్రాంతానికి చెందిందండి.
అయితే వీరెందుకు తిరుగుబాటు చేశారంటే క్రైస్తవ మతాన్ని స్వీకరించమని వీరిపైన తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడంతో వీరు తిరుగుబాటు జరిపారండి. నెక్స్ట్ కచ్నాగా తెగ, ఇది అస్సాం ప్రాంతంలో ఉంటారండి వీళ్ళు. కచ్నాగా తెగ వాళ్ళు 1882 సంవత్సరంలో సంబూధన్ అనే నాయకత్వంలో, అంటే ఆ యొక్క నాయకుడి ఆధ్వర్యంలో ఆంగ్లేయుల సామ్రాజ్య ఆధిపత్యానికి తిరుగుబాటుగా కారణం చేశారండి. వీరి యొక్క తిరుగుబాటు జరిగింది. నెక్స్ట్ బిల్లులు కూడా ఇంకో ఇంపార్టెంట్ తెగండి. బిల్లులు తెగ ఎక్కడ ఉంటుందంటే రాజస్థాన్లో ఉంటారండి. 1913లో వీరు కూడా సామ్రాజ్యవాదం అనేక విధానాలకు వ్యతిరేకంగా ఆంగ్లేయులతో తిరుగుబాటుకు కారణం జరిగిందండి. నెక్స్ట్ కొండదొర ఆంధ్రప్రదేశ్ అండి. కొర్రమల్లయ్య నాయకుడు ఆధ్వర్యంలో వీరి యొక్క తిరుగుబాటు జరిగింది. Next Kuki and Naga Manipur, very important తెగండి. రీసెంట్గా కూడా ఈ మధ్య కాలంలో వీరి గురించి ఎక్కువగా ఇంపార్టెంట్ న్యూస్ రావడం జరిగింది న్యూస్ ఛానల్స్లో కూడా, కూకీ అండ్ నాగా తెగల గురించి. అయితే 1900 కూకీ అండ్ నాగా తెగలు ఏ ప్రాంతానికి చెందినవారని అడుగుతారండి క్వశ్చన్స్లో. మణిపూర్ అండి. 1917 నుంచి 32 సంవత్సరంలో వీళ్ళు ఎవరి నాయకత్వం అంటే జడోనాంగ్ అండ్ అతని మరణానంతరం ఆయన యొక్క మేనల్లుడైనటువంటి అతని మేనకోడలైనటువంటి రాణి గైడెన్లో వారి యొక్క ఆధ్వర్యంలో బ్రిటిష్ వలసవాద దోపిడీ అండ్ గిరిజనులపైన పన్నులు విధించడంతో వీరు తిరుగుబాటుకు కారణమయ్యారు. వీరు తిరుగుబాటు చేశారు ఆంగ్లేయుల పైన. నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ తెగండి కోయ రంప, ఆంధ్రప్రదేశ్ ప్రాంతం అండి. కోయ రంప తెగ రంప గిరిజనులు ఎక్కడ ఉన్నారంటే నెక్స్ట్ 1922-24లో వీరు అల్లూరి సీతారామరాజు నాయకత్వంలో ఆంగ్లేయ అధికారుల దౌర్జన్యాల గురించి తిరుగుబాటు చేశారండి. ఈ విధంగా గిరిజనులు చాలా తిరుగుబాట్లే చేశారని చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఏమేమి తెలుసుకున్నామంటే ఆంగ్లేయులకు వ్యతిరేకంగా సిపాయిల తిరుగుబాటు, సిపాయిల తిరుగుబాటులో ఎవరు ముఖ్యులు అంటే సిపాయిలు అనమాట. దేనికి అసలు ప్రారంభమైందంటే మంగళ పాండేను ఉరి తీయడం వలన సిపాయిల తిరుగుబాటు అనేది స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. అంటే అంతకు ముందు నుంచే అందరిలో ఒక వ్యతిరేక భావన అనేది ఏర్పడిందండి ఆంగ్లేయుల పైన. అందుకని ఈ ఉద్యమాలన్నీ జరిగాయి. నెక్స్ట్ రైతు ఉద్యమాల గురించి తెలుసుకుందామండి. Very important topic. And ఇది గిరిజన తెగ కానీ సిపాయిల తిరుగుబాటు కానీ రైతు ఉద్యమాలు కానీ చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ 19 మరియు 20 శతాబ్దాల్లో అనేక రైతాంగ పోరాటాలు జరిగాయని చెప్పొచ్చు. కారణాలు ఏవైనా కానివ్వండి చాలా పోరాటాలు జరిగాయి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా. ఏంటంటే వీళ్ళు రైతులపైన భూమి శిస్తు వసూలు చేయడము, ఎక్కువగా ఇలాంటివి చేయడం వల్ల, అంటే వాళ్ళకి నచ్చిన పంటలు కాకుండా వారికి లాభాలు వచ్చే పంటలు వేయడం వల్ల, దానివల్ల మనం ఆహారం కోల్పోవడం, ఇతరత్ర కారణాల వల్ల చాలా చాలా వ్యతిరేకత ఏర్పడింది వీరి మీద. అయితే ఇంగ్లాండ్లోని పరిశ్రమలకు కావాల్సిన వాణిజ్య పంటలు పండించమని భారత రైతులపైన ఒత్తిడి పెంచడము, కూడా రైతు ఉద్యమాలకు ఒక కారణమైందని చెప్పవచ్చు. బ్రిటిష్ వస్త్ర పరిశ్రమకు అవసరమైన నీలిమందును పండించమని బీహార్ మరియు బెంగాల్ రైతాంగం పైన తీవ్ర ఒత్తిడిని పెంచారు. అయితే నీలిమందు పంట లాభదాయకము కాకపోవడము మరియు దీని వలన ఆహార కొరత ఏర్పడటం వలన నీలిమందు పంటను మన రైతులు వ్యతిరేకించారండి. జమీందారుల యొక్క భూస్వామ్య దోపిడీ కూడా రైతు ఉద్యమాలకు ప్రధాన కారణమైందని చెప్పవచ్చును. అసలు ఈ రైతు ఉద్యమాలలో కొన్ని ముఖ్యమైనవి తెలుసుకుందామండి. నీలిమందు విప్లవము ఈ ఉద్యమం బెంగాల్లోని నాదియా జిల్లా గోవిందపూర్ గ్రామంలో ప్రారంభమైందండి. ఆ విధంగా ప్రారంభమై అనేక ప్రాంతాలకు కూడా విస్తరించింది. ఆంగ్లేయులు నీలిమందు పంటలను పండించమని రైతులపై ఒత్తిడి పెంచడాన్ని నిరసిస్తూ రైతులు తిరగబడ్డారు వాళ్ళ మీద. అయితే దీనికి నాయకత్వం ఎవరు వహించారంటే దిగంబర విశ్వాస్ మరియు విష్ణు బిశ్వాస్ అనే సోదరులు అండి. ఇది ఇందులో చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరి నాయకత్వం అంటే దిగంబర విశ్వాస్ అండ్ విష్ణు బిశ్వాస్, వీళ్ళిద్దరు సోదరులు అండి. వీరి నాయకత్వంన బెంగాల్లో ఉద్యమం స్టార్ట్ అయింది. అయితే కలకత్తా నగరంలోని మేధావులు చాలామంది కూడా ఈ ఉద్యమానికి సంపూర్ణ మద్దతునిచ్చారని చెప్పవచ్చు. హిందూ ప్యాట్రియట్ అనే పత్రికకు సంపాదకుడైన హరిశ్చంద్ర ముఖర్జీ ఈ ఉద్యమానికి మద్దతిచ్చాడు. దీనబంధు మిత్ర మేధావి నీలిమందు రైతుల కష్టాలను తెలుపుతూ నీల్ దర్పణ్ అనే ప్రముఖ బెంగాలీ నాటకాన్ని కూడా రచించాడనమాట. అయితే ఈ ఉద్యమ ఒత్తిడితో ఆంగ్లేయులు 1860లో బలవంతంగా నీలిమందును పండించడాన్ని నిషేధించారండి. పబ్నా ఉద్యమం 1872-75 సంవత్సరంలో జరిగిందండి. బెంగాల్లోని పబ్నా జిల్లాలో జమీందారుల దోపిడీకి వ్యతిరేకంగా ఈ ఉద్యమం ప్రారంభమైంది. నీలిమందు విప్లవంకేమో నాయకత్వం ఎవరు వహించారంటే దిగంబర విశ్వాసు, విష్ణు విశ్వాసు. అయితే ఈ ఉద్యమానికి కూడా ఈ ఉద్యమం కూడా జరిగిందండి. అయితే ఈ ఉద్యమము కేశవ చంద్రరాయి, శంభు భూనాథ్పాల్ మరియు ఖాదీముల్లా దీనికి నాయకత్వం వహించారండి. ఈ ఉద్యమానికి మద్దతుగా 1874 RC Dutt peasantry of Bengal అనే పుస్తకాన్ని రచించారు. 1875లో బెంగాల్ ప్రభుత్వం బెంగాల్ టెనెన్సీ యాక్ట్ చేసి రైతులకు కొంత రక్షణ కల్పించిందండి. అయితే ఈ పబ్నా ఉద్యమం దేనికి జరిగిందంటే జమీందారుల దోపిడీకి వ్యతిరేకంగా ఈ ఉద్యమం ప్రారంభమైంది చెప్పవచ్చు. నెక్స్ట్ దక్కన్ అల్లర్లు. అయితే మహారాష్ట్రలోని పూనా, అహ్మద్నగర్, సతారా మరియు షోలాపూర్ జిల్లాల్లో కొనసాగిన రైతు ఉద్యమాన్ని దక్కన్ అల్లర్లు అని పేరు పెట్టారు. ఈ ఉద్యమం ప్రధానంగా గుజరాతీ మరియు మార్వాడి వడ్డీ వ్యాపారస్తులకు వ్యతిరేకంగా కొనసాగిందండి. దేనికి ఉద్యమం అనేది స్టార్ట్ అయింది, దానికి ఎవరు నాయకత్వం వహించారు అనేవి చాలా ఇంపార్టెంట్. అయితే మహాగోవింద రనడే స్థాపించిన పూనా సార్వజనిక సభ ఈ ఉద్యమానికి మద్దతు ఇచ్చిందని చెప్పవచ్చు. అయితే ఈ ఉద్యమ ఒత్తిడిలో ఆంగ్లేయులు 1879లో డెక్కన్ అగ్రికల్చర్ రిలీఫ్ యాక్టును చేసి రైతులకు షావుకారుల దోపిడీ నుంచి ఉపశమనాన్ని కల్పించారండి. నెక్స్ట్ చంపారన్ సత్యాగ్రహం 1917 అండి. ఇది బీహార్లోని చంపారన్ జిల్లాలో నీలిమందుకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమమే అండి. ఈ ప్రాంతంలో అమలవుతున్న తీన్ కతియా ప్రకారం ప్రతి రైతు తాను సాగు చేస్తున్న భూమిలో 3/20 వంతు భూమిని తప్పనిసరిగా నీలిమందు కోసం కేటాయించాలి. అయితే రాజ్ కుమార్ శుక్లా అనే చంపారన్ వాసి ఆహ్వానం మేరకు మహాత్మా గాంధీ ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారండి. భారతదేశంలో గాంధీజీ చేపట్టిన తొలి ఉద్యమం ఏదంటే చంపారన్ సత్యాగ్రహం అండి. ఈ ఉద్యమంలోనే గాంధీజీ భారతదేశంలో తొలిసారిగా సత్యాగ్రహాన్ని చేపట్టారు. అయితే గాంధీజీ 1906లో తొలి సత్యాగ్రహాన్ని జాతి వివక్షతను వ్యతిరేకిస్తూ సౌత్ ఆఫ్రికాలో చేపట్టారు. కానీ మన భారతదేశంలోనైతే ఇదే ఫస్ట్ అండి. ఈ ఉద్యమంలో గాంధీజీతో పాటుగా అనేక మంది నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ ఉద్యమ ఒత్తిడికి తలొగ్గిన బ్రిటిష్ ప్రభుత్వం తీన్ కతియా వ్యవస్థను రద్దు చేసింది. చూశారు కదండి, పబ్నా ఉద్యమ ప్రకారం ఏమో బెంగాల్ టెనెంట్స్ యాక్ట్ని తీసుకొచ్చి బెంగాల్ కౌలుదారు చట్టంను చేసి రైతులకు కొంత రక్షణ కల్పించింది. దక్కన్ అల్లర్ల నుండి కూడా 1879లో డెక్కన్ అగ్రికల్చర్ రిలీఫ్ యాక్ట్ని తీసుకొచ్చి కొంత ఉపశమనం కలిగింది. నెక్స్ట్ చంపారన్ సత్యాగ్రహం ద్వారా కూడా ఎంతో కొంత తీన్ కతియా వ్యవస్థను రద్దు చేసింది. మళ్ళీ నెక్స్ట్ 1860లో బలవంతంగా నీలి మందును పండించడం కూడా నిషేధించారు. ఇలాంటి ఉద్యమాలు ఇంకెన్నో జరిగాయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. Next మరికొన్ని ఉద్యమాల గురించి నెక్స్ట్ క్లాస్లో మనం తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి. ఖేడా సత్యాగ్రహం గురించి చాలా ఇంకా మరికొన్ని ఉద్యమాల గురించి నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం.